The word for this morning is taken from John's Gospel, chapter one, verse fourteen. And the Word was made flesh and dwelt among us. And we beheld his glory, the glory as of the only begotten of the Father, full of grace and truth. తెలుగులో విందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. ప్రార్థించుదాము. Gracious and heavenly Father, Lord, this morning as we meditate your word, speak to all of us, Father. Jesus name we pray. Amen. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాల సమయం దేశ విదేశాల్లో దేవుని వాక్యంలో నాతో కూడా ఏకీభవిస్తున్న మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్ మరియు బాక్సింగ్ డే శుభాకాంక్షలు. Wish you all happy Christmas and Boxing Day wishes. ప్రియమైన వారలారా, చారిత్రాత్మకంగా ఈరోజు పాశ్చాత్య దేశాల్లో క్రిస్మస్ ముగిసిన తర్వాత తమతో ఉన్నటువంటి పనివారికి కానుకల్ని ఇచ్చేటువంటి రోజు, వారి కొరకు ముందుగా సిద్ధపరిచి బాక్సెస్లో పెట్టి వారికి కానుకలు అందించేటువంటి రోజు. ఇంకొక నేపథ్యంలో ఏమంటారంటే, క్రిస్మస్ రోజున అందరూ హడావుడిగా ఉండడాన్ని బట్టి బాక్సులు ఓపెన్ చేసుకునకుండా ఈరోజు తీరిగ్గా కానుకల్ని చేసుకోవడం. ఒక విధంగా మనం జ్ఞాపకం చేసుకుంటే కానుకలు ఇచ్చిపుచ్చుకునేటువంటి రోజు, కానుకలు అందిపుచ్చుకునేటువంటి రోజు, ఇతరుల ఎడల మన ప్రేమను వ్యక్తపరిచి కనపరిచేటువంటి ఈ సమయంలో మనమున్నాం. మన జీవితాల్లో మనందరం జ్ఞాపకం చేసుకున్నట్లుగా మనకు తోడుగా ఇమాన్యుయేలుగా ఉండడానికి, మనల్ని ఆదరించడానికి, మనల్ని ధైర్యపరచడానికి, మనల్ని లక్ష్యంలోకి నడిపించడానికి మనందరి జీవితాల్లో వచ్చినటువంటి గొప్ప దీవెన బహుమానం దేవాదేవుడు యేసుప్రభుల వారు. ఇంతగా మించినటువంటి బహుమానం ఇంకేది లేదు. మనల్ని విడువక, మనల్ని ఎడబాపక, ఎన్నడూ మర్చిపోక నిత్యం మనతో ఉండి మనకు శక్తి, బలము, ఆదరణ, దీవెన, నెమ్మదిని, మన కష్టం ఇబ్బంది కలిగినప్పుడు కళ్ళు మూసుకొని ప్రార్థించిన ప్రతి పర్యాయం ధైర్యాన్ని ఇచ్చి నడిపించేటువంటి గొప్ప దేవుడు మనందరి జీవితాల్లో బహుమానంగా ఉన్నటువంటి ఆ దేవాదేవుణ్ణి ఈ ఉదయకాలం మనం మరొకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియమైన వారలారా, నిన్నటి వరకు అనేక క్రిస్మస్ ధ్యానాల్ని మనం ధ్యానించుకున్నాం. ఆయన వాక్యమై ఉన్నటువంటి దేవుడు. గ్రీకు వారిలో ఉన్నటువంటి ఆలోచన, వారిలో ఎప్పుడూ డ్యూయాలిటీ ఉంది. వారిలో ఉన్న ఈ డ్యూయల్ అండర్స్టాండింగ్ ఏంటంటే గొప్పది అల్పమైనవి అనేటువంటి ఆలోచన, గొప్పవి అల్పమైనవి, ఘనమైనవి ఘనహీనమైనటువంటివి. ఆ రీతిగా వారు ఆలోచన చేస్తూ భూమి మీద ఉన్నటువంటి శరీరాలు చాలా ఘనహీనమైనటువంటిది. కానీ దేవుని వాక్యంలో అపొస్తలుల కార్యంలో ఒకసారి పేతురు గారితో ప్రభు మాట్లాడతారు, పవిత్రమైన జీవులు అపవిత్రమైన జీవులు లేవు పేతురు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు, ఆయన పరిశుద్ధుడు కనుక అన్ని పరిశుద్ధమైనవే, ఆయన క్రియలు మంచివి, ఆయన చేసినవి మంచివి, ఆయన హస్తములు తాకినవి మంచివి అని దేవుని వాక్యంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఈనాటి గ్రీకు వారి ఆలోచన విధానానికి చాలా వ్యత్యాసం ఉందని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు తలంపులు, ప్రభు కార్యములు, ప్రభు ఆలోచనలకి వారి ఆలోచనలకి ఎంతో వ్యత్యాసంగా ఉంది. వారు శరీరము ఎప్పుడు నశించిపోయేది అనుకుంటారు. అందుకే శరీరమైనటువంటి కోరికలు అనే మాటకి కార్నల్ అనేటువంటి పదం వాడతారు. కార్నల్ అంటే శారీరకమైనటువంటి, శరీరంతో, శరీరం బలహీనమైనది, శరీరము అపవిత్రమైనది, ఇదే ఆలోచనలు ఉన్నారు. కానీ ప్రభువు తాను శరీరాన్ని చేసినాడు అనేటువంటి సత్యాన్ని మర్చిపోతూ ఉన్నారు. ఇది ఘనహీనమైనటువంటిది, ఇది దైవత్వానికి సంబంధం లేనటువంటిది. దైవత్వం అనేది ఘనమైనది, గొప్పది, అది పైనుంది, అది వాక్కు వాక్కు స్థితిలోనే ఉంది అని ఆలోచన చేస్తూ ఉన్నారు. అటువంటి వారికి భక్తుడైనటువంటి యోహాను ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తాడు, ఆ వాక్యమే శరీరధారి అయి మన మధ్య నివసించెను. ఆ వాక్యము మన మధ్యలోకి శరీరధారిగా వచ్చినటువంటి దేవుడు. ఇంకొక విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకుందాం. మానవ అనుభవంలో చాలా సందర్భాల్లో మనం ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పుడు, శ్రమలు కష్టాలు ఎదుర్కొన్నప్పుడు మనం అనేక మార్లు అనుకుంటాం. ఎవరికైనా సలహా ఇచ్చినప్పుడు అంటారు, మా పరిస్థితిలో ఉంటే మీకు అర్థమవుతుంది, మేమున్న స్థితి నుంచి మీరు ఆలోచన చేయాలి, అప్పుడు మా బాధ మా వేదన మీకు అర్థమవుతుంది అంటారు. ప్రేమైన వారలారా, అటువంటి మానవ అనుభవంలోకి యేసు ప్రభుల వారు వచ్చినారు. మానవ జీవితంలో ఎంత సంక్లిష్టత ఉందో, ఎంత కష్టం ఉందో, ఎంత వేదన ఉందో, ఎంత బీదరికం ఉందో, ఎంత శ్రమానుభవం ఉందో, వాటన్నిటిలోకి ప్రభు వచ్చినాడు. ఆ వాక్యమై ఉన్న దేవుడు పరలోక రాజ్యాన్ని విడిచి, ఆ ఉన్నతమైన స్థితిని విడిచి మానవ జీవితంలో నరులలో ఒక్కనిగా ఆయన వచ్చినాడు. christmas అందించే అనేక సత్యాల్లో ప్రాముఖ్యమైంది తగ్గింపు గల జీవితం. సమస్తాన్ని విడిచి మానవ అనుభవంలోకి, చిన్న స్థితిలోకి ప్రభు వచ్చినాడు. అందరం మన జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళాలనుకుంటాం, కానీ ప్రభుల వారు తన ప్రేమను బట్టి తగ్గించుకున్నారు, మనల్ని ప్రేమించడాన్ని బట్టి తగ్గించుకున్నారు. కనుక ప్రేమలో ఎప్పుడన్నా తగ్గితే ఎప్పుడు తప్పు కాదు. మనల్ని మనం తగ్గించుకుంటే, మనల్ని మనం రాజీ పెడితే, మనం విధేయత కలిగి ఉంటే, వినయం కలిగి ఉంటే, నెమ్మది గల మనసు ఉంటే అది ప్రేమకు గుర్తు. ఈ christmasలో మనం నేర్చుకునే గొప్ప సత్యం, మనల్ని ఆదరించడానికి, మానవ జీవితంలో నిరీక్షణ ఇవ్వడానికి మానవ అనుభవంలో ఆయన వచ్చినాడు. కనుక మనందరి శ్రమ ఆయన ఎరిగిన దేవుడు, మనందరి కష్టం ఆయన ఎరిగిన దేవుడు, మనందరి వేదన ఆయన ఎరిగిన దేవుడు, మన అనుభవంలో ఆయన వెళ్ళినాడు. లాజరు మరియా మార్తలు ఏడ్చినప్పుడు ఆయన వారితో ఏడ్చినాడు. ఆకలైనప్పుడు రోడ్డు మీద అంజూరపు చెట్టును చూసినాడు. మానవ జీవితంలోని అనేక అనుభవాల్లో ప్రభు వెళ్ళాడు. ఒంటరితనాన్ని అనుభవించినాడు, శిష్యులు విడిచి పారిపోయినారు, ఎన్నెన్నో అనుభవాలు, అన్ని శ్రమలను అనుభవించిన ప్రభు మన శ్రమను ఎరిగిన దేవుడు, మన కష్టాన్ని ఎరిగిన దేవుడు, మనల్ని ఆదరింపగలిగిన దేవుడు, మనల్ని బలపరిచే దేవుడు. ఆయనే మన జీవితాల్లో బహుమానంగా వచ్చిన దేవుడు. ఆయన శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా, కృపనిచ్చువాడిగా, నిన్నటికీ మారని సత్యవంతుడైనటువంటి దేవుడిగా మన జీవితాల్లో ఉన్నాడు. ఆయన మనల్ని ప్రేమించి ఆయన వంటి ప్రేమ గల జీవితం, ఆయన వంటి తగ్గింపు గల జీవితంలోకి మనందరినీ ప్రేరేపిస్తున్నారు. అటువంటి దీవెన దేవుడు మనందరికి కలుగజేయను గాక. ప్రార్థించుదాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, వాళ్ళ ప్రతి ఒక్కరితో మీరుండమని నాయన, ఇదిగో ఈ సంతోష సమాధానాలు కుటుంబాల్లో ఈ వాక్యం ధ్యానిస్తున్న ప్రతి వారిలో ఉంచమని యేసు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.